ఇప్పుడు ఎక్కడ చూసినా Coolie గురించిన చర్చ వినిపిస్తుంది. బుక్ my షోలో టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. గంటకు సగటున ఇరవై ఐదు నుంచి యాభై వేల టికెట్లు rajinikanth దూదు పింజల్లా ఊది పారేస్తున్నారు. అయితే యూఎస్ ప్రీమియర్లకు ఇంకా నాలుగు రోజుల సమయం ఉండగానే నాలుగు మిలియన్ల వైపు పరుగులు పెట్టడం అంటే మామూలు విషయం కాదు. కేరళ, కర్ణాటక అభిమానులు అరాచకం స్పెల్లింగ్ రాయిస్తున్నారు. మొదటి రోజు ప్రీమియర్ షో పడేలోపు డెబ్బై నుంచి ఎనభై కోట్లకు పైగానే వరల్డ్ వైడ్గా గ్రాస్ నమోదు కావచ్చని ఒక అంచనా ఉంది. ఇంతగా Coolie జ్వరం పాకిపోవటానికి ప్రధాన కారణం దర్శకుడు లోకేష్ కనకరాజ్. ఎందుకంటే కేవలం rajinikanth పేరు మీద ఈ ప్రాజెక్టుకు ఇంత క్రేజ్ రాలేదు. ఒకవేళ అదే నిజమైతే వెటరన్ లాల్ సలాంకు సైతం ఇదే రెస్పాన్స్ కనిపించి ఉండాలి. కానీ అలా జరగలేదు. ఖైదీ, విక్రమ్, లియోలతో యూత్లో లోకేష్ ఫాలోయింగ్ ఓ రేంజ్లో పెరిగిపోయింది. హీరోయిజంను అతను ఎలివేట్ చేసే తీరు, మామూలు కథలని గ్రిప్పింగ్గా చెప్పే విధానం అభిమానులను విపరీతంగా పెంచేసింది. పైసా వసూలు చేస్తాడనే నమ్మకాన్ని ఇచ్చింది. నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన కెరియర్లో నాగార్జున మొదటిసారి విలన్గా నటించడం Coolieకి ఉన్న మరో ప్రత్యేకత. ఇప్పటిదాకా నాగ్ నెగిటివ్ టచ్లో ఉన్న క్యారెక్టర్లకు అంతం, కిల్లర్ లాంటి వాటిలో చేశారు. కానీ అవి కమర్షియల్ మీటర్లో ఉంటూ ఫ్యాన్స్ అంచనాలను దృష్టిలో పెట్టుకొని తీసినవి. కానీ Coolieలో అలా కాదు. సైమన్గా నాగార్జున చాలా ఇంటెన్స్ విలనీని చూపించబోతున్నారట. భాషలో మార్క్ యాంటోనీతో పోలిక వచ్చిందంటే rajinikanth ఎంతగా నాగ్ క్యారెక్టర్ని అర్థం చేసుకున్నారో గమనించొచ్చు. అమీర్ ఖాన్ క్యామియో, ఉపేంద్ర ప్రత్యేక పాత్ర, Pooja Hegde item song, Soubin Shahir energy ఇవన్నీ Coolieకి దన్నుగా నిలుస్తున్నాయి. అనిరుద్ రవిచంద్రన్ సంగీతం గురించి మళ్ళీ చెప్పనక్కర్లేదు. నిజానికి Coolie ట్రైలర్కి ఆశించిన స్థాయిలో పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు. సోషల్ మీడియాలో మిక్స్డ్ రియాక్షన్సే కనిపించాయి. అయినా సరే దాని ప్రభావం కొంచెం కూడా Coolie బజ్ మీద పడలేదు. ఫ్యాన్స్ ఆ మూడు నిమిషాల వీడియోని రకరకాలుగా డీకోడ్ చేసి కథాకథనాలు వండి వార్చేశారు. అంతగా ఇంపాక్ట్ చూపించింది. Coolie గురించి ఇంత స్పెషల్గా చెప్పుకోవటానికి కారణాలు ఉన్నాయి. ఇందులో విజువల్ ఎఫెక్ట్స్ లేవు. గ్రీన్ మ్యాట్ సన్నివేశాలు కేవలం ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే ఉంటాయని లోకేష్ కనకరాజ్ ముందే చెప్పేశారు. డెబ్బై ఐదు వయసులో rajinikanthని ఇంత మాస్గా చూపించడమే కాకుండా అసలు డిఏజింగ్ టెక్నాలజీ వాడకుండా యంగ్గా చూపించే ప్రయత్నం చేయటం, ఇలాంటి ప్రయోగాలు ఇందులో సాధ్యమయ్యాయి. జైలర్లో మనవడికి తాతగా నటించిన రజనీ ఇందులో కాసేపు యంగ్ ఏజ్లో కూలీగా మెరవబోతున్నారు. పోటీలో ఉన్న వార్ టూ ఓవర్సీస్తో పాటు ఇండియాలో ఉన్న ప్రీమియం ఐమాక్స్ స్క్రీన్లను బ్లాక్ చేసింది. ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువ థియేటర్లతో ఒప్పందం చేసుకుంది. అధిక టికెట్ రేట్ల వైపు మొగ్గు చూపింది. ఈ బెనిఫిట్స్ ఏవీ లేకపోయినా Coolie ప్రభంజనం చూస్తుంటే అభిమానులకే కాదు సగటు ప్రేక్షకులకై సైతం నోట మాట రావటం లేదు. టాక్ ఏ మాత్రం పాజిటివ్ ఉన్నా వెయ్యి కోట్ల కోలీవుడ్ కల నిజమవటం ఖాయం. అది కూడా ఎలాంటి హంగులు గ్రాఫిక్స్ లేని ఒక కమర్షియల్ మూవీకి వచ్చిందంటే rajinikanth కెరియర్లో సరికొత్త మైలురాయి తోడైనట్లే.